ప్రభుత్వమే తల్లి తండ్రి రూపంలో వచ్చి, ప్రధానంగా తల్లి రూపంలో ప్రభుత్వం వచ్చి, ప్రభుత్వం తల్లి అకౌంట్లో డబ్బులేస్తే తల్లి జాగ్రత్తగా తన బిడ్డల భవిష్యత్తు కోసం కాలేజీకి వెళ్ళి ఫీజు కట్టే ఒక నూతన విధానాన్ని తీసుకొచ్చినటువంటి empowerment of mother, empowerment of parents. Chandrababu Naidu గారు గతంలో మేమిస్తున్నాం మేమిస్తున్నాం కాదు, మేము తల్లికి ఇస్తున్నాం, తల్లి తిరిగి తన బిడ్డని అనేక రూపాల్లో చూసుకుంటూ ఉన్నది. తన బిడ్డ చదువుల కోసం తల్లి సమయాన్ని ఖర్చు పెడతా ఉన్నది. తను ప్రభుత్వం వైపు ఎదురు చూస్తూ ఉన్నది. టైం ప్రకారం పెన్షన్ ఇచ్చినట్టుగా ఫీజు కూడా ఇస్తూ ఉన్నారు. కానీ ఆ ఫీజు 6 నెలలుగా ఈ రాష్ట్రంలో ఫీజులన్నీ ఇవ్వకుండా విద్యార్థులు ఇళ్లకెళ్ళి, జయపొంగలూరులో నిన్న ప్రకాశం జిల్లా జయపొంగలూరులో ఒక విద్యార్థి ప్రభుత్వం ఫీజు కట్టలేకపోతే కాలేజీ వాళ్ళు ఫీజు కడితేనే రా, లేకపోతే లేదంటే ఇంకొక విద్యార్థికి కాలేజీ అయిపోయింది, నాకు టీసీ ఇవ్వండి బాబు అంటే, లేదు లేదు మీ ఫీజు బకాయిలు ఉన్నాయి, ఆ ఫీజు మొత్తం కడితే తప్ప మీకు ఇక్కడ టీసీ ఇవ్వనంటే కూలి పనులకు వెళ్తున్న విధానం. అది వైరల్ అయినటువంటి విధానం చూసి జగన్మోహన్ రెడ్డి గారు చలించిపోయి, నేను ఓడిపోతే ఓడిపోయి ఉండవచ్చు, కానీ చదువుకునే విద్యార్థుల మీద కసిగా వాళ్ళ మీద కక్ష కట్టి జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన మార్పులు మొత్తం ఉండకూడదు, సమూలంగా ఇది శ్మశానంగా మారాలన్న దృక్పథంతో మీరు చేస్తున్న విధానం ఈ రాష్ట్రంలో చదువుకుంటున్న విద్యార్థుల ఆశల మీద నిప్పులు చల్లినట్టుగా కనబడతా ఉంది. మేము అడుగుతున్నాం, పేద విద్యార్థులు ఇంగ్లీష్ మీడియంలో చదువుకోవటానికి వీల్లేదా? పేద విద్యార్థులు ఇంకొకటితోటి కాన్వెంట్ స్కూల్ తోటి పోటీ పడటానికి వాళ్ళకి అవకాశం రాకూడదా? ఎన్ని లక్షల మంది విద్యార్థులు మీరు చదువుకు దూరంగా చేస్తారు? మీరు ఈ ప్రభుత్వం జగన్ కన్నా, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కన్నా అద్భుతంగా దీన్ని ఎక్కడికో తీసుకెళ్తాం అంటున్నారు కదా. చదువుని చంపేసిన తర్వాత, చదువుకునే పిల్లోడు గొంతు నొక్కేసిన తర్వాత, నాలాగా నా పిల్లలు ఉండకూడదని తల్లిదండ్రులు, నేను కూలికెళ్తే నా బిడ్డ బడికెళ్ళాలని ఆశతో ఉన్నటువంటి ఆ తల్లి తండ్రి వాళ్ళను గొంతులు పిసికేసిన తర్వాత మీరు ఈ రాష్ట్రాన్ని ఎలా బాగు చేస్తారని ప్రజలు మీరు చెప్తే నమ్ముతారనుకుంటున్నారు? Do you have a real right? Bullshit. మీరు చెప్పే ప్రతిదీ అబద్ధం. 6 నెలలుగా ఈ రాష్ట్రంలో ప్రజల మధ్య ఏం మాట్లాడుకుంటున్నారో మీ గురించి ఒకసారి వినండి. బడికి వెళ్ళే పిల్లల్ని అడగండి, పిల్లల్ని బడికి పంపలేకపోతున్న తల్లిదండ్రులు అడగండి, ఆదుకోలేనంటే ప్రభుత్వాన్ని ఎందుకు ఎన్నుకున్నామని సిగ్గుపడుతున్న ఆ విధానాన్ని చూడండి. కక్ష ఉంటే జగన్ మీద, మా మీద, పార్టీ మీద తీర్చుకోండి. దయచేసి సమాజం మీద, చదువుకునే పిల్లల మీద, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి అనేకమైన విప్లవాత్మకమైన మార్పుల మీద అవన్నీ మీకు చదివి వినిపిస్తాను నేను. వాటి మీద మీరు కక్ష పెట్టకండి. ఈ సమాజం అభివృద్ధి చెందాలంటే విద్య ఒక్కటే మార్గం. That English medium nowadays ప్రపంచవ్యాప్తంగా విస్తరిస్తున్నటువంటి ఒక విధానం అది.
It's an intention. Now the revolution of education is expanding like anything in the world. Even small countries కూడా విద్య మీద పెడుతున్నటువంటి బడ్జెట్లు చూడండి. ఆంధ్రప్రదేశ్లో విద్య మీద దాదాపు 6 నెలలుగా మొత్తం మూసేసి కూర్చున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు స్కీముని మీరు తుంగలో తొక్కేశారు. జగన్మోహన్ రెడ్డి గారి విద్యా దీవెన్ని, వసతి దీవెన్ని మొత్తం ఇవ్వకుండా మానేశారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి నమూనా ఎక్కడ కనపడకూడదు, ఆయన చేసిన విధానం ఎక్కడ ఉండకూడదు. ఇది ఇలాంటి కక్ష తీర్చుకునే రాజకీయాల్ని దీన్ని మీ కూటమి కాదు, దీన్ని ఒక ముఠా అంటాం.